Hi, hello, నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
Quality never goes out of style. No matter how bad your day is, your car will always make you feel better. ఈ కొటేషన్ ఒక కారుకు మాత్రమే సొంతమని చెప్పాలి. నేను ఏ కారు గురించి మాట్లాడుతున్నానో తెలుసా? కింగ్ ఆఫ్ ఇండియన్ రోడ్స్ అని పిలిచేవారు ఈ కార్ని. దాని దర్జానే వేరు. రోడ్డు మీద కారు వెళ్తుంటే ఒక పెద్ద పులి వెళ్తున్నట్టుగా అనిపించేది. బహుశా ఈ తరానికి ఈ కారు గురించి తెలియదేమో కానీ 25 ఏళ్ల క్రితం వరకు ఈ కార్ తెలియని వారుండరు. Political leader, government officers, IAS, IPS, భారత ఆర్మీ అధికారులు, సినిమా స్టార్స్ ఇలా వివిధ స్థాయిలో ఉన్నవారు ఈ కారునే వాడేవాళ్ళు. అబ్బా, పలానా వాళ్ళ ఇంట్లో కారుందంటే అవునా వాళ్ళ ఇంట్లో కారుందా అని గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళు ఆ రోజుల్లో. అసలు కారు కనిపించగానే అప్పట్లో అంటూ ఫ్లాష్ బ్యాక్ మొదలు పెట్టేస్తారు. ఇంతకీ ఏ కారు గురించి అబ్బా ఇంతగా చెబుతున్నారని అనుకుంటున్నారా? అదేనండి మన ambassador car, ఒక ఐకానిక్. ఈ కారు ఎంత రాయల్గా రిచ్గా కనిపిస్తుందంటే ఇప్పట్లాగా ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి ఒక కారు కాదండి. కారు ఉంది అంటే స్టేటస్కి అదొక సింబల్ అంతే. ambassador, ఫియట్ ఈ రెండు కార్లు కొన్ని జనరేషన్స్ యొక్క మనసులు దోచుకున్నాయి. రియల్గా చెప్పాలి అంటే ఈ కార్ అంటే క్రేజ్ ఉండేది. ambassador car గురించి తెలుసుకునే ముందు idtv ని సబ్స్క్రైబ్ చేయండి. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయానికి వెళ్తే ఈ కారు గురించి నేను కాకుండా idtv తో కొంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని పంచుకున్నారు. మరి అవేంటో ఒకసారి చూసేద్దామా? వారి మాటల్లోనే విందాం ఈ ambassador car గురించి.
ambassador car గురించి చెప్పాలంటే మా చిన్నతనంలో రెండే రెండు కార్లు ఉండేవి. ఒకటి ambassador కారు, రెండోది ఫియట్ పద్మిని ఏదో ఉండేది. రెండు కార్లు మ్యాక్సిమం ambassador కార్లే ఉండేవి. ఆ జనరేషన్ వాళ్ళకి ఎటు ఏ ఊరు వెళ్ళాలన్నా, ఎటు వెళ్ళాలన్నా, ఏది వెళ్ళాలన్నా ఓన్లీ ambassador కారే. దాంట్లో కూడా ఒకటి హ్యాండ్ గేర్ ఉండేది. తర్వాత తర్వాత కింద అంటే మన స్టీరింగ్ కింద హ్యాండ్ మూమెంట్ చేసేది ఉండేది. తర్వాత ఏంటంటే కింద పక్కన వచ్చే గేర్లు వచ్చినాయి అనమాట. అవి ఫస్ట్ వచ్చిన కార్లు ఏంటంటే రివర్స్ డోర్లు ఉన్నాయి. ఇప్పుడు రోల్స్ రాయ్కి అలా వస్తుంది ఆ టైపులో. అవి అప్పట్లోనే ambassador కి ఉండేవి. ఇప్పుడేంటి దాని తర్వాత మార్చేసి మామూలు డోర్లు పెట్టారు. ఏదైనా ఒక లగ్జరీగా ఉండాలన్నా, కొంచెం స్పేసియస్గా ఉండాలన్నా, ముందు కూడా ముందు సీట్లో ముగ్గురు కూర్చోవాలన్నా కూడా ambassadorలోనే సాధ్యమయ్యేది. ఇంకా మిగతా కార్లు అట్లా ఉండేది కాదు. ఈవెన్ మన మాజీ ప్రధాని వాజ్పేయి గారు కూడా దాన్ని ambassador కార్లోనే ట్రావెల్ చేసేవాళ్ళట. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయన ఓన్లీ ambassadorకే ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళట. ఈరోజు కనుమరుగైపోయి అదంతా ఇప్పుడు ambassador అనేది ఇప్పుడు అదే ఒక ఏమంటారు మాన్యుమెంట్ ఏమంటారు దాన్ని అలా పెట్టుకొని ఓ ఇది ఒకప్పుడు ఉండేది అని మన పిల్లలు జీవించుకుంటున్నాం. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటే సడన్గా అప్పుడప్పుడు ambassador కనపడుతుంటే దాన్ని తీసుకొచ్చేసి ఇంటి దగ్గర పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా చూసుకొని దాన్ని మళ్ళీ వాడితే ఎలా అనిపిస్తుంది, దాంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేయించుకుంటే ఎలా ఉంటుంది, అదే ambassadorని ఏం మార్చకుండా ఆ పాత దానిలాగా నడపాలని నా కోరిక.
అసలు ambassador, ఫియట్ ఈ రెండు కార్ల గురించి రెండు విషయాలు చెప్పాలనిపిస్తుంది.
ambassador అంటే 1960, 70, 80 ప్రాంతాలలో అదొక కింగ్. ఫియట్ కార్ అంటూ ఉంటే అది ఒక స్టేటస్ సింబల్ లాగా ఉండేది. హైదరాబాద్లో మేము 60, 70స్లో తిరిగిన రోజులలో ఈ రెండే ట్యాక్సీలుగా తిరిగేవి. సెక్రటేరియట్కి పోతే ఇంకో కారే కనపడేది కాదు, అసెంబ్లీలోకి పోతే ఇంకో కారే కనపడేది కాదు. అంబాసిడర్కు ఉన్న ఆ యొక్క దాని రెప్యుటేషన్ it is different, చాలా బాగుంటుంది అది. అది ఎందుకో కొంచెం కొద్దిపాటి చిన్న యాక్సిడెంట్కైనా తట్టుకోగలదు అది, అదేం ప్రాబ్లం లేదు దానికి. కానీ ఫియట్ కూడా అంతే. ఫియట్ ఉన్నది అంటే it is a status symbol. Only సెక్రటేరియట్లో ఎక్కువ ఉండేది. తర్వాత సెంటర్లో మినిస్టర్స్కి ఇప్పటికీ కూడా అంబాసిడరే వాడుతున్నారంటే దాని ఔన్నత్యం ఏంటి, దాని యొక్క గ్రాండ్నెస్ ఏంటి, మనం ఇప్పటికీ ఊహించవచ్చు. ఏమైనా ఆ కార్లు ఆ కార్లే. దానికి హ్యాండ్ గేరు యాక్చువల్గా ఎటువంటి ఇసుజు ఇంజన్ పెట్టేవాళ్ళు దానికి అంబాసిడర్కి పెట్టినప్పుడు దానికి హ్యాండ్లో గేర్ ఇచ్చేవాడు. అంతకుముందు ఎట్లా ఉండేదంటే అది కొన్నాళ్ళు ఆ స్టీరింగ్ కిందనే గేర్ ఉండేది. ఆ స్టీరింగ్ కింద గేర్ ఉండటం వల్ల చాలా కంఫర్ట్ అనిపించేది. It is so comfortable. కానీ మరి ఇప్పుడు జనాలకి అర్థం కావడం లేదు. కానీ ambassador కంపెనీ వాళ్ళే దాన్ని రీడిజైన్ చేసి మార్కెట్లో పెడితే ఇప్పుడు బుల్లెట్ ఎన్ఫీల్డ్ ఎట్లయితే ఫేమస్ అయిందో అంతకంటే ఇంకా మంచి ఫేమస్ అవుతుంది ambassador కానీ ఫియట్ కానీ. వాళ్ళు ఎందుకో దాన్ని తీసుకురాలేకపోతున్నారు. The difficulties వాళ్ళకే తెలుసు, మనకు తెలియదు. ఏమైనా ఇప్పటికీ నా దృష్టిలో వాటికి మించిన కార్లు అయితే లేవు.
Hi, Ambassador is the first automobile made in India. It is strong and sturdy car with lot of boot space. It is truly a family car. Families could go long drives with heavy luggages, both in dicky and then on the rooftop of the car. This car is best suited for Indian roads, and then it used to be a symbol of pride for all families to own an Ambassador. In fact, the first car I drove was Ambassador. Top politicians, government officials used to use Ambassador both for their official and then personal use. White color for all politicians and then top executives like directors and IAS officers. A black staff cars for army generals used to be the norm of the day in 80s and 90s. With influx of new cars like Maruti and then other brands, and then Ambassador not keeping up pace with the changing times, their market share drastically reduced from top of the table to the bottom. Nowadays, it is not existence at all in the market. I wish they could have changed along with times, making the car more sleek, fuel friendly, and changing with modern times could have made their presence felt in the market.
విన్నారు కదా ambassador car గురించి ఏం చెప్పారో. రీసెంట్గా వచ్చిన దసరా మూవీలో అయితే ఆ ఊరి పెద్ద ఎమ్మెల్యే ambassador కార్లో నుంచి దిగుతుంటాడు. మొన్నగాక నిన్న వచ్చిన బచ్చలమల్లి సినిమాలో హీరో అనేస్తారు ambassador car కొనాలి అని అంటాడు. ఇలా సినిమా వాళ్ళు కూడా ఆ జనరేషన్ చూపించేటప్పుడు ambassador కార్లు చూపిస్తూ ఉంటారు, ఎందుకంటే అదొక స్టేటస్కి సింబల్.
ఇప్పుడు రాజకీయ నాయకులు రకరకాల కార్లు ఉపయోగిస్తున్నారు, కానీ ఒకప్పుడు మాత్రం అందరూ ambassadorని ఉపయోగించేవారు. హిందుస్థాన్ మోటార్స్ కంపెనీ ఉత్పత్తి చేసిన ఈ కార్లు 1957 నుంచి 2014 వరకు ambassador కార్ల హవా కొనసాగింది. కాకపోతే ఏంటంటే మారుతున్న కాలంతో పాటు ఈ కారు అప్డేట్ అవ్వలేదు, అమ్మకాలు అనేవి తగ్గిపోయాయి. ఇంకేముందండి, ఆ కంపెనీ ఈ కార్ల యొక్క ఉత్పత్తి చేయడం ఆపేసింది. ఇండియాలో మొట్టమొదటిసారి తయారు చేసినటువంటి కార్ ఏది అంటే మన ambassador car అని చెప్పొచ్చు. 1957లో హిందుస్థాన్ మోటార్స్ వాళ్ళు ఈ ambassador కార్ని తయారు చేసింది. 1983లో మారుతి సుజుకి వాళ్ళు కార్ ఇంట్రడ్యూస్ చేసే వరకు, అంటే అప్పటి వరకు కూడా ambassador హవానే నడిచింది మన భారతదేశంలో. 1957 నుంచి ambassador మాత్రమే ఇండియాలో ప్రొడక్షన్ అయిన కార్గా ఉండేది. మార్కెట్లో ambassador car 1957 నుంచి 2014 వరకు రూల్ చేసింది. అంటే దాదాపు 57 సంవత్సరాలు. ఎంత గ్రేట్ కదా! దానివల్ల longest production car of the కంట్రీగా పేరొచ్చింది. హిందుస్థాన్ మోటార్స్కి 1954లో లైసెన్స్ వచ్చింది. మోరెస్ట్ ఆక్స్ఫోర్డ్ 3 కథ యూకేలో అంతమయ్యేసరికి 1957లో మొట్టమొదటిగా తయారు చేసిన ambassador కార్ని మార్కెట్లోకి రిలీజ్ చేసింది. బీబీసీలో వచ్చే టాప్ గేర్ టెలివిజన్ షో పెట్టిన టెస్ట్లో best taxi in the world ambassadorగా నిలిచింది. అప్పట్లో ఉన్న మెర్సిడెస్ బెంజ్ ఇటువంటి కార్లతో ambassador పోటీ పడింది. Ambassador నుండి స్టేషన్ వేగం, పికప్ ట్రక్స్, అలాగే గూడ్స్ క్యారియర్స్ కూడా వచ్చాయి. స్టేషన్ వ్యాగన్లో డ్రైవర్స్తో సహా 14 మందిని తీసుకువెళ్ళొచ్చు. 2011లో వేరే పికప్ ట్రక్ని లాంచ్ చేసిందట. ఒకప్పుడు గవర్నమెంట్ సర్వెంట్స్ కోసం కేవలం ambassadorని మాత్రమే ఎక్కువగా వాడేవాదట. దాన్ని స్ట్రాంగ్ బాడీ, అలాగే దాని క్యాబిన్ స్పేస్ దానికి ముఖ్య కారణం. 16% ఇండియన్ గవర్నమెంట్ కొనేదట. ఇప్పుడు ఇండియన్ సిటీస్లో ambassador కార్స్ చాలా తక్కువగా కనపడుతున్నాయి. కానీ కోల్కతాలో మాత్రం ఇప్పటికీ Ambassador yellow and black taxis కనబడతాయి. 1979లో హిందుస్థాన్ మోటార్స్ ambassadorని డీజిల్ ఇంజన్తో లాంచ్ చేసింది. ఇదే ఇండియా లాంచ్ అయిన డీజిల్తో నడిచే మొట్టమొదటి కార్. ఈ మోడల్ని ambassador నోవో అని అంటారు. తిరుగులేని సత్తాను చాటింది. ambassadorగా భారతీయ మార్కెట్లోనే ఒక వెలుగు వెలిగింది. ఎన్ని జనరేషన్స్ మారినా వింటేజ్ ambassador లెవెలే వేరు. 1964లో ambassador car ధర ఎంతో తెలుసా? కేవలం 16,495 రూపాయలు. ఆశ్చర్యంగా ఉంది కదా ఈ రేటు. ఇప్పుడు ఇది మనం ఈఎంఐలు కడుతూ ఉంటాం కొన్ని కార్స్కి అయితే. కాకపోతే ఇప్పటికీ కొంతమంది వింటేజ్ కార్లను ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఈ ambassador కార్లని రీమోడలింగ్ చేయించి వాడుతున్నారట. అవేనండి అడపాదడపా అప్పుడప్పుడు మనకి రోడ్డు మీద కనిపిస్తూ ఉంటాయి కదా. అదే మన ambassador car గురించి మీ యొక్క అభిప్రాయాన్ని మాతో పంచుకోవాలని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్లు మీకు కావాలి అంటే IDTVని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.